శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై ఐదు. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. శ్రీగురుడు చేసిన ఇంకెన్నో దివ్యలీలను తనకు చెప్పమని వేడుకున్న నామధారకుడికి యోగి పుంగవుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒక మహమ్మదీయుడు వైఢూర్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతనికి హిందూ మతం అంటే అస్సలు పడేది కాదు. అతడు తన రాజ్యంలో ఉన్న వేద పండితులందరినీ తన దగ్గరకు రమ్మనమని, వారితో వేద పఠనాన్ని చేయించి వాటి అర్థాలను వివరించి చెప్పమని హింసించేవాడు. అలా ఎవరైనా అంగీకరించుకుంటే వారికి డబ్బాస చూపించి లొంగదీసుకునేవాడు. అయినా కొందరు పండితులు హిందూ మతాన్ని నమ్ముకుని ఆయన్ని తిరస్కరించి ఇలా చేయడం తమకు చేతకాదని చెప్పేవారు. కొందరు డబ్బుకు ఆశపడి అతని దగ్గరకు వెళ్ళి వైదిక ధర్మాలకు విరుద్ధంగా వేదాలను వేదాలకు అర్థాలు చెప్పేవారు. ఇలా హిందూ మతం అంటే ద్వేషించే మహమ్మదీయుని పాలనలో హిందువులు పడరాని పాట్లు పడరాని కష్టాలు పడుతూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు అతని ఇతని ప్రవృత్తి బాగా తెలుసుకున్న ఇద్దరు ఉత్తరాది వాళ్ళు మహమ్మదీయ రాజు దగ్గరకు వచ్చి, మహారాజా, మేము సకల శాస్త్రాలలో వేద వేదాలు చదవడంలో నాలుగు వేదాలని మేము క్రింద నుండి పైకి, పైనుండి క్రిందకు చెప్పగల ప్రతిభాశాలులం. మీ రాజ్యంలో మాతోటి పోటీ పడగలిగే పోటీ పడగలిగి గెలవగల వారిని పిలిపించండి, మా ప్రతిభను చూపిస్తాం అని అన్నారు. హిందూ మతాన్ని అవహేళన చేయడానికి మంచి అవకాశం దొరికిందని ఆనందపడుతూ ఆ రాజు నగరంలో వేద పండితులందరినీ పిలిపించి ఆ ఇద్దరినీ వేదవాదంలో ఓడించిన వారికి మంచి బహుమానాలు ఇస్తానని, ఓడిన వారిని దండిస్తానని మహా సంతోషంగా చెప్పాడు. నగరంలోని వేద పండితులు, మహారాజా, మాలో ఎవరూ ఆ ఇద్దరితో వాదించి గెలిచే అర్హత గలవారు లేరు. ఆ ఇద్దరూ మాకంటే మంచి సమర్థులు. అందుచేత వారిద్దరినీ ఘనంగా సన్మానించి ఊరేగించండి అని చెప్పి అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు ఆ రాజు పండితులిద్దరినీ సన్మానించి వస్త్రాలు ఆభరణాలు ఇచ్చి ఘనంగా సత్కరించి మదగజాల మీద కూర్చోబెట్టి మంగళ వాయిద్యాలతో ఊరేగించాడు. ఆ తర్వాత ఆ పండితులిద్దరూ మరింత అహంకారంతో ఆ నగరంలోని వేద పండితులను దూషిస్తూ మాకెదురు అనేదే లేదు అని విర్రవీగుతూ ఉండేవారు. ఒకరోజు ఉత్తరాది పండితులిద్దరు ఇద్దరూ రాజుతో, మహారాజా, మా కీర్తి ప్రఖ్యాతి లోకమంతా మారుమ్రోగుతుంది. మమ్మల్ని ఎదిరించడానికి ఒకరూ లేరు, ఇక ముందు రాలేరు కూడా. అంతేకాదు, ఈ రాజ్యంలో మాకు ఈ రాజ్యంలో మాకు ప్రత్యర్థులు ఎవరూ కనిపించడం లేదు. కనుక మీరు మాకు అనుమతినిస్తే ఇతర రాజ్యాలకు వెళ్ళి అక్కడ పండితులతో వాదిస్తామని చెప్పారు. మీరిద్దరూ మా ఆస్థాన వేద పండితులు, మా రాజ్యానికి మంచి కీర్తిని తెచ్చినవారు. మీరు బయలుదేరండి, మిగతా పండితులందరూ పరాజయం కావాలి అని అభినందించి వారిని సాగనంపాడు రాజు. వారిద్దరూ ఊరూరు తిరుగుతూ అక్కడ పండితులను ఓడిస్తూ దక్షిణ దేశానికి వచ్చారు. ఒకరోజు కుమసి అనే గ్రామానికి వచ్చారు. అక్కడ త్రివిక్రమ భారతి వేద వేదాంగ పండితుడని తెలుసుకుని ఆయన్ని ఓడించాలని ఆయన దగ్గరకు వెళ్లారు. ఏమయ్యా, నీవు వేద వేదాంగ పండితుడు అయితే మాతో వాదం చెయ్యి, లేకుంటే ఓడిపోయానని అంగీకరిస్తూ మాకు జయపత్రం ఇవ్వు అని ఆ ఇద్దరు పండితులు అన్నారు. వారి మాటలు విన్న త్రివిక్రమ భారతి, అయ్యా, నాలుగు వేదాలే కాదు, నాకు ఒక్క వేదమైనా రాదు. వేదశాస్త్రాలు తెలిసి ఉంటే ఈ మారుమూల గ్రామంలో ఎందుకుంటాను? నేను రాజభోగాలు అనుభవించేవాడిని కదా. అడవిలో తపస్సు చేసుకుంటున్న సన్యాసిని నేను.
భిక్షం అడిగి పొట్ట పోసుకుంటున్నాను. నాకు మీకు ఎక్కడా పోలిక లేదు. జయమైనా అపజయమైనా రెండూ ఒకటిగానే భావిస్తాను నేను. మీలాంటి విద్యావంతులతో నాకు వాదమెందుకు అని చెప్పాడు. ఆ పండితులు, అయ్యా, మాతో వాదించడానికి ఎవరూ ముందుకు రావడం లేదు కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు ఇచ్చారు. నీవు కూడా మాతో ఓడిపోయినట్లుగా విజయపత్రం రాసివ్వు, లేదంటే మాతో వాదనకురా అని పంతం పట్టు కూర్చున్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి బాగా ఆలోచించి వీరిద్దరూ అహంకారంతో ఒళ్ళుపై తెలియకుండా ఎంతో మంది పండితులను అవమానించారు. వీరి అహంకారం అణగాలంటే వీరికి శ్రీగురుడే సమర్థులు. వీరిని అక్కడే అక్కడికే తీసుకువెళతాను అని అనుకున్నారు. పండితులారా, నాతో గంధర్వపురానికి రండి, మా గురువులు అక్కడ ఉన్నారు. వారి ఎదుట మీకు జయపత్రాన్ని ఇస్తాను, లేక మీరు ఎలా కోరుకుంటే అలానే చేస్తాను, నాతో రండి అని త్రివిక్రముడు వారితో అన్నాడు. అందుకు ఆ ఇద్దరు పండితులు అంగీకరించి బయలుదేరారు. త్రివిక్రముడు కాలినడకతో వెళుతూ ఉంటే వారిద్దరూ అహంకారపూరితులై ఏనుగు మీద కూర్చుని వెళుతున్నారు. సాధువుల దగ్గరకు, సత్పురుషుల దగ్గరకు ఆ విధంగా వెళ్ళడం ఆయుక్షీణమని విషయం కూడా వాళ్ళు లెక్క చేయలేదు. భీమా నజ భీమా నదీ తీరంలో ఉన్న గంధర్వపురంలో శ్రీగురుని మఠం దగ్గరకు త్రివిక్రముడు వెళ్ళి శ్రీగురునికి భక్తి వినమ్రలతో సాష్టాంగ నమస్కారం చేసి ఆ ఇద్దరు పండితులు సంగతి తెలియజెప్పి, హే పరాత్పర, ఒక కు కుపక్షి వెలుగును ఎలా చూడలేదో అలాగే అజ్ఞానులు మిమ్మల్ని ఎరుగరు. మీ చేతే వారిద్దరికీ బుద్ధి చెప్ప చెప్పించడానికి తీసుకుని వచ్చాను. ఈ తుచ్చుల నుండి నన్ను వేదశాస్త్రాన్ని రక్షించండి అని చెప్పాడు. శ్రీగురువు వారిద్దరిని చూసి నవ్వుతూ, ఓ పండితులారా, వాదం చేత మీకు కలిసి వచ్చేదేముంది? ఎందరో పండితులను పరాభించి పరాభవించారు. దానివల్ల మీకు లాభమేమిటి? జయము పరాజయము రెండు మాకు ఒక్కటే. మేము తాపసులము. మాలాంటి తాపసులను జయించడం వలన మీకు చేకూరేదేమిటి అని అన్నారు. అందుకు వారిద్దరూ, అలా అయితే మాకు జయపత్రాలను అందజేయండి. ఇంతకు ముందు పండితులు కూడా అలాగే చేశారు. కాబట్టి మీ ఇద్దరిలో ఎవరైనా సరే మా ఇద్దరితో వాదానికి దిగండి, లేదా జయపత్రానికై జయపత్రాలైనా ఇచ్చి జయపత్రాలైనా ఇచ్చి మీ ఓటమిని అంగీకరించండి అని పంతం పట్టారు. శ్రీగురుడు వారిని చూస్తూ, పండితులారా పండితులారా వేదాన్ని పూర్తిగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యపడలేదు. అటువంటి మానవులు మానవుల మనమెంత? వేదాలు పవిత్ర వేదాలు పవిత్రమైనవి, అనంతమైనవి. అవి త్రవ్విన కొద్దీ వస్తూనే ఉంటాయి. మా మాట విని ఇలాంటి వాదనలు మానండి. వేదబ్రహ్మ అయిన రావణ బ్రహ్మ ఏమైనాడు? అతఃపాతాళానికి పోలేదా? వేద పండితులమని గర్వంగా చెప్పుకోవడం అహంకారమే అవుతుంది అని చెప్పాడు. అంత వాళ్ళు పౌరుషంగా, అయ్యా, మా సంగతి తెలుసుకోకుండా మాట్లాడకండి. మేము వేదాంత సంపూ వేదాంతం సంపూర్ణంగా తెలిసిన వాళ్ళం. మమ్మల్ని మించిన వారు లేరు. మమ్మల్ని గెలవగల ధైర్యం ఆ బ్రహ్మకైనా లేదు అని వెటకారంగా వ్యంగ్యంగా వాళ్ళు మాట్లాడసాగారు. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.
Please like, share, comment, and subscribe to this channel.